అండి, ఈరోజు వీడియోలో టైట్ ఫిట్టింగ్ తోటి టాప్ ఎలాగా డిజైన్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలి చెప్తాను. మంచి షేప్ వచ్చేలాగా, మన బాడీ స్ట్రక్చర్ ఎలా ఉన్నా పర్లేదండి, మనకి బాడీకి తగ్గట్టు కుట్టుకున్నామంటే సరిపోతుంది అనమాట. సైడ్కి చూసారా మంచి షేప్ వస్తుంది. ఎవరికైనా సరే, కొంచెం బొద్దిగా ఉన్నా పర్లేదు, లేదంటే బాగా సన్నగా ఉన్నా పర్లేదు, ఎవరైనా సరే మంచి ఫిట్టింగ్ రావాలంటే నేను చెప్పినట్టు కట్ చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసి 3/4 హ్యాండ్స్, మంచి వెనకాల ఎత్తినట్టు రాకుండా అలా బ్లౌజ్ వేసుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది ఇలాగా డ్రెస్ స్టిచ్చింగ్ చేయించుకుంటే మాకు అద్దినట్టు ఉండాలి, భుజాలు జారకూడదు, చాలా చెప్తారనమాట. మంచిగా ఉండాలి అంటే మన బాడీకి తగ్గట్టు ఉండాలి అని. సో ఇప్పుడు ఎలాగా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. దీనికోసం నేను 2 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. తడిపి ఆరబెట్టుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ కైనా, లేదంటే లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ కైనా ఫోల్డింగ్ చేసుకుంటే ఒకేసారి మనకి బ్యాక్ ఫ్రంట్ కట్ అయిపోతాయి అనమాట. సో ఇది లైట్ కలర్ అండి, మీకు మార్కింగ్ అనేది కనిపించదు, కానీ నేను చెప్పేది వినండి. హైట్ వచ్చేసి నేను 39 ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి లైనింగ్ కాబట్టి మీరు కొంచెం తక్కువైనా పర్లేదండి, ప్రాబ్లం ఏం లేదు. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఇలాగ లైన్ వేసుకోండి. నేనైతే హైటు 39 కన్నా ఒక 2 ఇంచులు తక్కువ తీసుకున్నాను, లోపల లైనింగ్ బయట కనిపించకుండా ఉండాలని. ఫుల్ షోల్డర్ వచ్చేసి నేను ఇది బోట్ నెక్ బ్లౌజ్ అండి, 7.5 ఇంచులు తీసుకున్నాను. అయితే ఇక్కడ షోల్డర్ దగ్గర స్లోప్ వస్తుంది, అది బాగా గుర్తుపెట్టుకోండి. నెక్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి 6 ఇంచులు, బ్యాక్ వచ్చేసి 3.5 ఇంచులు, దాని తర్వాత ఇంకొక 2 ఇంచులు ఆ హోల్ వచ్చింది కదా దానికోసం అనమాట. నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాను పైన కింద కూడా. చంక డౌన్ వచ్చేసి పైన ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని, అంటే అది కటింగ్లోకి పోతుంది, 6.5 ఇంచులు తీసుకున్నాను. చెస్ట్ వచ్చేసి 8.5 ఇంచులు, 8.5 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. నెక్స్ట్ వచ్చేసి కట్స్ ఇంపార్టెంట్. మన కొంతమందికి పొట్ట ఎక్కువ ఉంటుంది, కొంతమంది తక్కువ ఉంటుంది. సో నాలాంటి వాళ్ళు ఉంటారనమాట. మొత్తం బాడీ అంతా సన్నగా ఉంటుంది, పొట్ట దగ్గర మాత్రం ఎత్తుగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి మనం స్టిచ్చింగ్ చేయించుకుంటేనే బాగుంటుంది. చంక డౌన్ వచ్చేసి నేను 6.5 ఇంచులు తీసుకున్నానని చెప్పాను కదా, పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాను, కటింగ్లోకి పోతుంది. షోల్డర్ జాయిన్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని నేను ఆర్మ్ రౌండ్ అనేది చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఫ్రంట్ రౌండ్, బ్యాక్ కూడా రౌండ్ ఇచ్చేసి చిన్న హోల్ అయితే ఇస్తున్నాను, కీ హోల్ మాట, చిన్న కీ హోల్ లాగా. అంటే ఫ్రంట్ బ్యాక్ సేమ్ వచ్చేస్తుంది. ఇంకా నెక్ డీప్ అనేది వెనకాల థ్రెడ్స్ పెట్టమన్నారు. తర్వాత వచ్చేసి నడుము దగ్గర మనకి 14 ఇంచుల వరకు మార్కింగ్ వేయండి, పైనుంచి కింద వరకు 14 ఇంచులు. అక్కడ వచ్చేసి 7.5 ఇంచులు వచ్చింది నడుము. కట్స్ ఏమో 19 ఇంచులు, అంటే కట్స్ దగ్గర హైట్ ఎక్కడికి కట్స్ రావాలి అక్కడ 19 ఇంచులు, విడ్త్ వచ్చేసి 9.5 ఇంచులు. అంటే మనకి చెక్ చేసుకోవాలన్నమాట మన బాడీ పొట్ట దగ్గర ఎంత వచ్చింది గ్యాప్ అనేది, అప్పుడు కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచు తీసుకున్నాను, అర్థమైంది కదా.
ఫస్ట్ పైనుంచి నడుము వరకు పొడుగు చూసుకోండి, తర్వాత కట్స్ చూసుకోండి. ఎక్కడైతే పొడుగు చూసుకున్నామో అక్కడ వెడల్పు చూసుకోవాలి, పొట్ట దగ్గర కూడా వెడల్పు చూసుకోవాలి. కట్స్ అనేవి అందరికీ ఒకలాగా రావండి, అంటే ఇష్టపడరు అనమాట. కొంతమంది పైకి కావాలంటారు, కొంతమంది కిందకి కావాలంటారు, దాన్ని బట్టి. ఓకేనా? సో ఇలాగా మొత్తం కూడా నేను నడుము దగ్గర 14 ఇంచులు, విడ్త్ వచ్చేసి 7.5, కట్స్ దగ్గర 19 ఇంచులు, విడ్త్ వచ్చేసి 9.5 అలా తీసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, గేరా పైన 9.5 తీసుకున్నాం కదా, కింద ఒక 2 ఇంచులు ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది మనకి, ఇలాగా వస్తుంది అనమాట కరెక్ట్గా. ఖర్చులు కూడా మార్కింగ్ అనేది వేసుకోండి. గేరా ఎక్కువ ఉన్నా కూడా బాగోదండి, తక్కువే ఉండాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. నేను క్యాన్వాస్లో ఏం వాడట్లేదు, తిప్పేస్తున్నాను నెక్ని, సరిపోతుంది. నెక్ని తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఓకేనా? ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. గేరా దగ్గర కూడా అంతే. ఇంకా హ్యాండ్కి ఎలాంటి పైపింగ్ ఉండదు, అదే పైపింగ్ అంటే లైనింగ్ ఉండదు, ఓన్లీ మనకి ఈ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి మాత్రమే. ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి, కీ హోల్ వెనకాలది కూడా ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా మొత్తం కూడాని ఇలా షేప్ ఇచ్చేసి కట్ చేసుకుంటామే. ఇలా మొత్తం కూడాని. ఇక్కడ కీ హోల్ కూడా ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. ఒరిజినల్ క్లాత్ బ్యాక్ పార్ట్ కన్నా ఎక్కువ ఉంటుంది అనమాట. ఇలాగా ఇలా మొత్తం కూడాని. తర్వాత వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అండి, కరెక్ట్గా మిడిల్లోకి రావాలి. ఇలా నీట్గా సదిరేసుకుని నేను చూపించినట్టు కటింగ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మొత్తం కూడా కట్ చేసుకోండి. ఈ సైడ్కి మిగిలిన క్లాత్ హ్యాండ్స్కి అండి. హ్యాండ్స్కి 3/4 అండి. మధ్యలో జాయింట్ పడింది, ఎందుకంటే స్పెషల్గా వీళ్ళు 3/4 కోసం హ్యాండ్స్ ఏమి ఇవ్వలేదు. మనం సన్నగా ఉండటం వల్ల సైడ్కి క్లాత్ అనేది బాగా మిగిలింది, లేదంటే షార్ట్ హ్యాండ్సే వస్తాయి, మామూలు హ్యాండ్స్ అయితే రావు, షార్ట్ హ్యాండ్సే వస్తాయి అన్నమాట. ఇలా చక్కగా కటింగ్ చేసుకోండి. కొంచెం క్లాత్ ఎక్కువ పెట్టుకునే కటింగ్ చేసుకోండి, తక్కువ పెట్టి మాత్రం కటింగ్ చేసుకోవద్దు. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా కొంచెం వంకరగా వచ్చింది, ఆ డిజైన్ వాళ్ళే వంకర ఇచ్చారు కాబట్టి మనకేమీ ప్రాబ్లం లేదు. అయిపోయింది, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇంకో క్లాత్, అంటే ఫ్రంట్కి ఒకటి బ్యాక్ ఒకటి సపరేట్ సపరేట్గానే ఇచ్చారు వీళ్ళు. ఇది కూడా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. సో ఇది ఇలా పెట్టేసుకోండి కరెక్ట్గా, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుని ఇప్పుడు మన ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా గమ్ పెట్టి జాయిన్ చేయను, నెక్ తిప్పేస్తానమాట. నెక్ తిప్పేసుకుంటే తొందరగా అయిపోతుంది. తిప్పేసుకుని మొత్తం కూడా స్టిచ్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ ఫోల్డింగ్ అంటూ ఏమీ లేదు దీనికి. సో ఇలాగా ఫోల్డ్ చేసి చూశాను, కానీ నాకైతే రాలేదండి, పొడుగు సరిపోలేదన్నమాట. ఇంకా మధ్యలో జాయింట్ అయితే పడుతుంది. ఇలా ఫోల్డ్ చేశాను, చాలా రకాలుగా ట్రై చేశాను, కానీ ఏది కుదరలేదు నాకు. ఇక్కడ చూడండి, ఇలా పెట్టి చూశాను. ఇంకొక క్లాత్ కూడా పైన పెట్టాను, ఇంకా వేరే దానికి అవసరం లేదు, ఈ క్లాత్లన్నీ కూడా హ్యాండ్కి వాడితే సరిపోతుంది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ అవన్నీ చెక్ చేసుకోవాలి. ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని కట్ చేస్తున్నానండి. ఉండకూడదు కూర ఉన్న క్లాత్ అనేది ఎక్కడా ఉండకూడదు అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. 3.5 ఇంచులు పైన ఖర్చులు వదిలేసి కింద డౌన్ వచ్చేసి 3.5, పొడుగు వచ్చేసి 19 ఇంచులు, లూజ్ వచ్చేసి 5 ఇంచులు, హ్యాండ్ లూజ్ 5 ఇంచులు, చంక లూజ్ వచ్చేసి ఆర్మ్ లూజు 7 ఇంచులు. ఇలా చక్కగా పెట్టేసుకోండి. మనకి హ్యాండ్స్ ఎలాగైతే కట్ చేస్తామో అంతేనండి, ఏ మాత్రం కూడా చేంజ్ ఏం లేదు. ఇలాగ షేపు ఫ్రీ హ్యాండ్తో షేప్ తిప్పేసేయండి, సరిపోతుంది. లూజ్ వచ్చేసి 5 ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అంతే. ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి నీట్గా. ఈ సైడ్ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. లోత్ అనేది తర్వాతనే కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడైనా కట్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే నెక్ దగ్గర కుట్టేసుకుని తిప్పేయండి. ఇదిగోండి, నెక్ దగ్గర కుట్టేసి తిప్పేసి మొత్తం కూడా జాయిన్ చేసుకున్నాను. వెనకాల ఇది వచ్చేసి ఫ్రంట్, అది వచ్చేసి బ్యాక్ అనమాట. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాం. కరెక్ట్గా స్ట్రైట్గా రావాలి. ఇలా స్టిచ్ అయితే వేసేసేయండి. 2 స్టిచ్చెస్, ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోండి. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా స్ట్రైట్గా. తర్వాత ఇంకొక టాప్ స్టిచ్, 2 స్టిచ్చెస్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా స్టిచ్ అయితే వేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటే బాగుంటుంది అనమాట. అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాము. హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు మిడిల్లో చిన్న టక్ ఇస్తాం కదా, కరెక్ట్గా లోతు అయితే తీసేసేయండి. మీరు ఎటైతే లోతు పెడుతున్నారో అటు ఇలా కరెక్ట్గా పాదం ఇంచు డిఫరెన్స్ తోటి నీట్గా స్టిచ్ వేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకొని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి.
ఇలా మొత్తం కూడాని మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. రెండో హ్యాండ్ కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా సేమ్. ఈ లోతు తీసేసుకోండి చక్కగా. ఫ్రంట్ది ఫ్రంట్కి రావాలి, బ్యాక్ది బ్యాక్ వెళ్ళాలన్నమాట. మళ్ళీ ఇటువైపు కూడా తిప్పేసేయండి. మళ్ళీ ఫ్రంట్ది ఫ్రంట్కి రావాలి, బ్యాక్ది బ్యాక్ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి కట్స్ వర్క్ అనమాట. కట్స్ వరకు వెళ్ళిపోవాలి. ఆర్మ్ లూజు ఇలా స్ట్రేట్గా. అయితే ఫస్ట్ ఇలా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత షేప్ ఇద్దాము. షేప్ ఎలాగ ఇవ్వాలో చెప్తాను. ఫస్ట్ అయితే ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయి కట్స్ దగ్గర రండి. కట్స్ వరకు వచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం కట్స్ ఫోల్డింగ్ అనేది సాగదీయకుండా కుట్టాలండి. డబుల్ ఫోల్డ్ చేసేయండి. ఇలా డబుల్ ఫోల్డ్ చేసేసుకుని సాగదీయకుండా నీట్గా కుట్టండి. ఒక 1 ఇంచ్ వరకు పైకి వచ్చేసేయండి ఇలాగా. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇటు కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని మొత్తం కూడాని ఈ ఎగస్ట్రా ఉన్న కొంచెం క్లాత్ ఏమైనా ఉంటే కట్ చేసేయండి. మళ్ళీ పక్కన కూడా స్టిచ్ వేయాలండి. ఫోల్డింగ్ చేసిన దగ్గర మళ్ళీ కార్నర్కి ఐరన్ చేయాలి ఖచ్చితంగా. ఐరన్ ఖచ్చితంగా చేయాలి, లేదంటే మనకి ఇలాగ ఫోల్డింగ్ లాగా ఉండిపోతుంది అనమాట.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయింది. రెండో సైడ్ కూడా అంతేనండి. రెండో సైడ్ కూడా సేమ్ అలాగే కుట్టేసుకుని కింద గేరా దగ్గర కూడా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. ఇది గేరా, నేను ఆల్రెడీ లైనింగ్కి ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. ఇది ఒరిజినల్ క్లాత్కి. ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా ఫోల్డింగ్ చేసేయాలి ఇలాగా. మళ్ళీ పక్కన కూడా అంతేనండి, ఈ సైడ్ కూడా అంతే, ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది కూడా అయిపోయింది. రెండో సైడ్ కూడా అంతే. ఇప్పుడు చక్కగా ఐరన్ చేసేసుకోండి. ఎక్కడెక్కడైతే ఫోల్డింగ్ చేసి కుట్టామో ప్రతి చోట ఐరన్ అనేది చేసేసుకోవాలి ఇలాగా. ఈ సైడ్ కూడా అంతే, నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. ఇప్పుడు ఐరన్ చేసేసుకుందాం. మంచి చక్కగా ఐరన్ చేసుకుంటే ఫిట్టింగ్ అనేది సూపర్గా వస్తుంది. షేప్ దగ్గర, కట్స్ దగ్గర, మెయిన్ వచ్చేసి కట్స్ దగ్గర. సో ఐరన్ బాక్స్ డీటెయిల్స్ అనేవి కూడా నేను ట్యాగ్ చేస్తాను, ఒకసారి అయితే చూడండి మీరు. ఎందుకంటే జాయింట్ పడింది హ్యాండ్ దగ్గర. నేను చెప్పాను కదా, మనం తీసుకున్న క్లాత్కి సపరేట్గా 3/4 హ్యాండ్స్ అంటూ ఏమి ఇవ్వలేదు. అందుకని సన్నగా ఉండటం వల్ల నాకు ఈ క్లాత్కైనా వచ్చింది, లేదంటే కొంచెం బొద్దుగా ఉంటే రాదు. ఇది వెనకాల పార్ట్ థ్రెడ్ పెట్టుకుంటాను అక్కడ. ఈ షేప్ దగ్గర కూడా చక్కగా కట్స్, మెయిన్ వచ్చేసి కట్స్, ఆ షేప్ వచ్చేటట్టు కరువులాగా కుట్టండి. నార్మల్గా స్ట్రైట్గా కుట్టేస్తారు కదా, కొంచెం చంక దగ్గర నుంచి నడుముకి మధ్యలో షేప్ రావాలన్నమాట. షేప్ వచ్చినట్టు ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది అంతే. ఈ కట్స్ దగ్గర మెయిన్ వచ్చేసి వాటర్ జల్లుతూ చేసుకున్నా పర్లేదు, అది కాటన్ కాబట్టి ప్రాబ్లం లేదు ఈ కట్స్ దగ్గర. సో అప్పుడు వేసుకుంటే మంచి ఫిట్టింగ్ వస్తుందండి, ముడతలు లేకుండా చక్కగా వస్తుంది అనమాట. ఇలా మొత్తం కూడా అంతే. సో ఇదండి ఈరోజు వీడియో, చూసారు కదండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా ఫ్రెండ్స్ కనుక టైలరింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ కూడా రికమెండ్ చేయండి. సో ఆగకుండా చూస్తే, కొన్ని రోజులు స్టాప్ చేయకుండా మన వీడియోస్ చూస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, నాది గ్యారంటీ. ఇలా చక్కగా ఐరన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే ఈ కట్స్ దగ్గర. సో ఫైనల్ లుక్ మీరే చూడండి, వేసుకున్న తర్వాత కూడా చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.